మునీంద్ర వృంద వందితే త్రిలోక శోకహారిణి ప్రసన్న వక్త్ర పంకజే నికుంజ భూవిలాసిని వ్రజేంద్ర భాను నందిని వ్రజేంద్ర సూను సంగతే కదా కరిష్యసి మమ కృపా కటాక్ష భాజనం. మృణ మృణాలవాల వల్లరీ తరంగ రంగ డోర్లితే రతాంగలాస్య కుంభ కుంభ కుంభి కుంభ సుస్తునే. అసలు ఎంత అద్భుతమైన రాధారాణి వైభవం అంటే అనంత కోటి విష్ణులోక నమ్ర పద్మజార్చితే హిమాద్రజా పులో మజా విరించి జావర ప్రదే అపార రిద్ధి సిద్ధి బుద్ధి దిక్పదాంగులీనకే కదా కరిష్యసి మమ కృపా కటాక్ష భాజనం. మఖేశ్వరీ క్రియేశ్వరీ స్వదేశ్వరీ సురేశ్వరి త్రివేద భారతీశ్వరీ ప్రమోద కాననేశ్వరి.